Friends, నేనేమి pawan kalyan ఫ్యాన్ కాదు, జనసేన మీద నాకు ప్రత్యేకించి అభిమానం కూడా ఏమీ లేదు. పైపెచ్చు pawan kalyan రాజకీయ విధానాల్లో నాకు కొన్ని నచ్చితే నచ్చనివి కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే pawan kalyan ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో హాట్ టాపిక్ అయిపోయారు. దేశ రాజకీయాల్లోనే ఆయన ఒక పాన్ ఇండియా పొలిటికల్ స్టార్గా మారారు. ఢిల్లీలో ఏడు సంవత్సరాలు నేను పనిచేశాను, రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు వరకు ఏడు సంవత్సరాలు పనిచేశాను. కాబట్టి అక్కడ నేతల వైఖరి ఎలా ఉంటుంది, అక్కడ మీడియా వైఖరి ఎలా ఉంటుంది అనేది నాకు బాగా తెలుసు. ముఖ్యంగా సౌత్కి సంబంధించిన లీడర్ల పట్ల వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించరు. మనకు పెద్ద పెద్ద స్టార్లు కావచ్చు, కానీ అక్కడ వాళ్ళని అంతగా ప్రాముఖ్యత వహించేలాగా కవర్ చేయరు. నేను చాలా దగ్గర నుంచి చూశాను. చాలా పెద్ద పెద్ద స్టార్లు సినిమాల్లో కావచ్చు, లేకపోతే సెలబ్రిటీలు కావచ్చు, పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు, లేదు పొలిటికల్గా బాగా ఇంపాక్ట్ చూపించగల వ్యక్తుల్ని కూడా వాళ్ళు పెద్దగా లెక్క చేయరు. వైఎస్ రాజశేఖర రెడ్డి వరకు కూడా, అంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి వీళ్ళందరికీ చాలా పెద్ద ఇంపార్టెన్స్ ఉండేది. బట్ ఆ తర్వాత ఎందుకో మన దగ్గర వాళ్ళు పెద్ద పెద్ద స్టార్లు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఢిల్లీ స్థాయికి వెళ్ళేసరికి వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఉండదు. అది కొంచెం చివుకు అనిపించేది, అరే ఏంటి ఇది ఇక్కడ ఎలా చూస్తున్నారని. కానీ pawan kalyan ఇప్పుడు ఢిల్లీ టూర్లో ఉన్నారు కదా, ఢిల్లీలో ఇంకా పనిచేస్తున్న జర్నలిస్టులు, నాతో పనిచేసిన స్నేహితులు ఇంకా పనిచేస్తున్నారు, వాళ్ళతో నేను మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు పవన్ కళ్యాణ్తో ఫోటోలు దిగడం కోసం అక్కడ కేంద్ర మంత్రి వర్గాల్లో, అంటే వాళ్ళ ఆఫీసులు ఉంటాయి కదా కేంద్ర మంత్రులవి, ఆఫీసుల్లో ఉండే అధికారులు, ఈ ఎవరైతే సెక్యూరిటీ ఉంటారో వాళ్ళు, వీళ్ళందరూ ఎగబడ్డారట. pawan kalyan ఇమేజ్ ప్రస్తుతం ఢిల్లీ స్థాయిలో ఆ రేంజ్లో ఉంది. అనే ముఖ్యమంత్రి కాదు, ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి మాత్రమే. కానీ ఆయనకున్న ఇమేజ్ ఇప్పుడు కూటమి విజయంలో కావచ్చు, ఏపీలో మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన చేసిన ప్రచారం కావచ్చు, సనాతన ధర్మం యాంగిల్లో ఆయన తీసుకున్న స్టాండ్ కావచ్చు, ఆయనకు ఒక కొత్త ఇమేజ్ని తీసుకుని వచ్చి వచ్చిందంటే ఎలాంటి అనుమానం లేదు. దాంతో ఢిల్లీ స్థాయిలో ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. మరోవైపు ఆయన కూడా ఈ అవకాశాన్ని ఎన్కాష్ చేసుకుంటారు, పొలిటికల్గా తన వ్యూహాలు రెడీ చేస్తున్నారు. ఢిల్లీలో ఒక పెద్ద విందుని అయితే ఆయన ఏర్పాటు చేశారు తాజ్ హోటల్లో. దానికి కూటమికి సంబంధించిన ఎంపీలతో పాటు ఇతర పార్టీల నేతలు, కేంద్ర మంత్రులు, రాజకీయంగా చాలా ప్రాముఖ్యత వహించిన వాళ్ళు అటెండ్ అయ్యారు. చాలా వ్యూహాల మీద వాళ్ళు మాట్లాడుకున్నారు. సరదా సరదా మాట్లాడుకుంటూనే నెక్స్ట్ స్టెప్స్ ఏంటనే దాని మీద కూడా చూచాయిగా కొంచెం వాళ్ళ మధ్య కొన్ని చర్చలు కూడా నడిచినట్టుగా తెలుస్తుంది. pawan kalyan ఒకప్పుడు విపరీతమైన ట్రోలింగ్ ఎదుర్కొన్న వ్యక్తి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా ఘోరంగా పోటీ చేసిన రెండు చోట్ల గాజువాక, భీమవరంలో ఓడిపోయినప్పుడు అప్పుడు గెలుపొందిన వైసీపీ నేతలు చాలా ఎక్కువగా ట్రోల్ చేశారు. వాళ్ళ సోషల్ మీడియా వింగ్ కావచ్చు, మంత్రులు కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు. గెలిచిన రెండు చోట్ల ఓడిపోయారు, పవర్లెస్ స్టార్, ప్యాకేజ్ స్టార్, ఇలా రకరకాలుగా ఆయన అవమానించారు. ఆయన పార్టీ తరపున గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ సైతం ఆయన్ని వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి. వాళ్ళిద్దరి మధ్య రీజన్స్ ఏంటన్నది ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంది. బట్ ఏ పార్టీ నుంచి గెలుపొందారో ఆ పార్టీని వదిలేసి ఆ పార్టీకి ఉన్న ఏకైక ఎమ్మెల్యే కూడా వెళ్ళిపోయి వేరే పార్టీతో అంటకాగిన పరిస్థితి. అలాంటి స్థితి నుంచి కూటమిని ఏర్పాటు చేసి ఎడముఖం పెడముఖంగా ఉన్న టీడీపీ బీజేపీని ఏకతాటిపైకి తెచ్చి జగన్ ప్రభుత్వాన్ని నూట యాభై ఒక్క సీట్లతో బలంగా ఉన్న జగన్ ప్రభుత్వాన్ని పడగొట్టడంలో కీలక పాత్ర వహించారు pawan kalyan. గేమ్ చేంజర్గా మారారు ఏపీలో. సరే, ఏదో ఇక్కడ ఏపీలో వర్కౌట్ అయింది అనుకుంటే మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేసి తన పోటీ తను ప్రచారం చేసిన పదకొండు సీట్లలో పది సీట్లు ఏకంగా ఎవరు ఎవరి తరపునైతే ఆయన ప్రచారం చేశారో వాళ్ళందరినీ గెలుపొందేలా చేశారు ఆయన అక్కడ. సో ఖచ్చితంగా pawan kalyan ఇమేజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పుడు బీజేపీ పెద్దలు కూడా రానున్న అంటే ఫిబ్రవరిలో జరగబోయే ఢిల్లీ ఎలక్షన్స్ ఢిల్లీ ఎలక్షన్ల గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఏకంగా అక్కడ డెబ్బై సీట్లు ఉంటే ఎనిమిది సీట్లలో తెలుగు వాళ్ళ ప్రభావం ఉంది. అలాగే తమిళనాడులో ఆపేయాడు అంటే రెండు వేల ఇరవై ఆరులో జరిగే తమిళనాడు ఎలక్షన్లో తెలుగు వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అక్కడ కూడా పవన్ వాడుకోవాలని చూస్తున్నారు. So Delhi elections, Delhi assembly elections, Tamil Nadu elections ఈ రెండింటిలో కూడా పవన్ వాడుకోవాలి, ఆయన సేవను ఉపయోగించుకోవాలని బీజేపీ పెద్దలు వ్యూహాలు రచి రచిస్తున్నారు. దీన్నే సరిగ్గా ఇదే టైంలో తను ఒక జాతీయ స్థాయి నేతగా మారడం కోసం pawan kalyan తన వ్యూహాలు పన్నుతున్నారు. దానికి సంబంధించిన అడుగులు కూడా క్లియర్గా పడుతున్నాయి. ఆయనకి వ్యూహాలు వర్కౌట్ అవుతున్నాయన్న కూడా. ఎందుకంటే ఇరవై ఏళ్ల పాటు రాజకీయం చేస్తానంటూ వచ్చిన వ్యక్తి పదేళ్లలోనే ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిపోయారంటే, పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒక్క సీట్లు గెలుపొందారంటే ఖచ్చితంగా ఆయన వ్యూహాలు బలంగా పనిచేస్తున్నట్టే కదా. సో నెక్స్ట్ పదేళ్ళు ఆయన కొంచెం పై స్థాయికి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఢిల్లీ తమిళనాడు స్థాయి రాజకీయాల్లో అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికల టైంలో ప్రచారానికి పరిమితం అవుతారా, లేకపోతే తెలుగు వాళ్ళ ప్రాబల్యం ఉన్న చోట అక్కడున్న ఎమ్మెల్యేలను లేదా ఎమ్మెల్యే అభ్యర్థులను ఎవరైతే ఉంటారో పట్టి పోటీ చేయాలనే ఆశావహులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని జనసేనలో చేర్పించి జనసేనలోంచి పోటీ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ భీమవరంలో ప్రయోగం జరిగింది కదా, అక్కడ ఆల్రెడీ టీడీపీ నుంచి సీటీ రాని వ్యక్తిని తన దగ్గర జనసేనలో చేర్పించి పోటీ చేయించారు కదా. సో అలాంటి పరిస్థితి ఏదైనా వ్యూహం ఏదైనా పన్నబోతున్నారు. సో ఇలాంటి రకరకాల స్ట్రాటజీస్లో జనసేన ఉన్నట్టుగా ప్రస్తుతం ఢిల్లీ స్థాయి కథనాలు అయితే వస్తున్నాయి. బట్ పార్టీ పరంగా ఎవరి స్టాండ్ ఏంటన్నది పక్కన పెట్టేస్తే ఒక తెలుగు వ్యక్తికి చాలా కాలం తర్వాత, ఇప్పుడు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్డీఏకి సంబంధించిన కన్వీనర్ అంటే చాలా కీలక పాత్ర వహించారు ఆయన. అప్పట్లో ఆయన మీద ఆయన పొగుడుతూనే సెటైర్లు ఉండేవి, మీకు గుర్తుందో లేదో మన చిన్న వయసులో చూసాం, చక్రం బాబా అని పిలిచేవారు. అంటే ఢిల్లీ స్థాయిలో జాతీయ రాజకీయాలు చక్రం తిప్పుతున్నారని చెప్పి. అలాంటి చంద్రబాబు, ఆ తర్వాత వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి యూపీఏ టూ గవర్నమెంట్లోకి వచ్చిందంటే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కారణం. సో అంత స్థాయి ఉన్న నేతలు మనం చూసాము. తర్వాత రాష్ట్ర విభజన, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, వీటన్నింటి నేపథ్యంలో ఎందుకో తెలుగు రాజకీయాల పట్ల ఢిల్లీ మీడియా పెద్ద ఇంట్రెస్ట్ అయితే ఏం చూపించలేదు, అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కూడా కాదు. అలాంటిది ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ అధికారంలోకి వచ్చిందంటే అక్కడ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు pawan kalyan అందు కూటమిలో ఉండడం అనేది అందరికీ తెలిసిందే రీజన్. ఇప్పుడు దాంట్లో చంద్రబాబు నాయుడుతో పాటుగా pawan kalyan కూడా ప్రత్యేకమైన ఇమేజ్ అయితే వచ్చింది. సినీ స్టార్గా కంటే కూడా చాలామంది గుర్తుందో లేదో, ఆయన సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాని హిందీలో కూడా రిలీజ్ చేస్తే చాలా కొంతమంది రివ్యూవర్స్ అంటే ఢిల్లీ స్థాయి రివ్యూవర్స్ చాలా ట్రోల్ చేశారు, ఎవరైతే ఏంటిది అని చెప్పి. అలాంటిది మీకు గుర్తుండదు, కమలార్ ఖాన్ అని చెప్పి ఒక అతను ఉంటాడు ఢిల్లీ స్థాయిలో, అంటే మహారాష్ట్రలో రివ్యూవరు, జాతీయ స్థాయిలో కాస్త ఎక్కువగా అందరినీ ట్రోల్ చేస్తూ ఉంటాడు. అలాంటి అతను చేసిన కామెంట్స్ అప్పట్లో చాలా ఆగ్రహం తెచ్చిపెట్టాయి జన సైనికుల్లో, pawan kalyan అభిమానులు. అలాంటి వాళ్ళు ఇప్పుడు పొలిటికల్గా పాన్ ఇండియా స్టార్ హోదాకి వెళ్ళిపోయిన pawan kalyan చూసి ముక్కు మీద వేలేసుకుంటున్న పరిస్థితి. ఓవరాల్గా ఒక తెలుగు వ్యక్తి ఆ రేంజ్కి వెళ్ళడం ఢిల్లీ స్థాయిలో అన్ని కేంద్ర మంత్రి వర్గాల్లో కావచ్చు, ఢిల్లీలో నాతో పనిచేసిన చాలామంది ఫ్రెండ్స్ అడిగిన జర్నలిస్టులుగా ఇంకా వాళ్ళ ఫీల్డ్లో ఉన్నారు, వాళ్ళందరూ చెప్తున్నారు పవన్ కళ్యాణ్కి లభిస్తున్న ప్రాముఖ్యత. నిజంగా ఒక తెలుగువాడిగా అయితే మాత్రం దాన్ని మనం ఒప్పుకోవాల్సిన పరిస్థితి. అంటే ఖచ్చితంగా ఆ ఆ స్థాయికి ఒక తెలుగు వ్యక్తి ఎదగడం అనేది, అది కూడా పార్టీ పెట్టిన పదేళ్లలో ఖచ్చితంగా సంతోషించాల్సిన విషయం. అయితే ఈ పరిచయాలను ఉపయోగించుకుని ఏపీకి వీలైన వీలైనన్ని ఎక్కువ వరాలు, ఎక్కువ ప్రయోజనాలు pawan kalyan కల్పించాలని కోరుకుందాం. ఆల్రెడీ ఆ పనిలో ఉన్నారు. పిఠాపురానికి సంబంధించి ఇప్పటికే ఎక్స్ట్రా రైళ్లు ఆగేలాగా, అలాగే అక్కడ ఆర్ఓబి ఆర్ఓబి బ్రిడ్జ్ వచ్చేలాగా, అలాగే ఒక వంద పడకల ఆసుపత్రి వచ్చేలాగా, ఇలాగ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే కేంద్రం నుంచి దానికి సంబంధించిన అనుమతులు కూడా తెచ్చుకుంటున్నారు. బట్ దాంతోపాటుగా ఏపీ మొత్తానికి సంబంధించి వీలైనన్ని ఎక్కువ ప్రయోజనాలు తెస్తారని ఆశిద్దాం. ఒక తెలుగువాడు ఈ స్థాయికి వెళ్ళడం అనేది ఖచ్చితంగా మనందరం సంతోషించదగ్గ విషయమే. ఒక పాన్ ఇండియా పొలిటికల్ స్టార్గా pawan kalyan ప్రస్థానం ఖచ్చితంగా స్ఫూర్తిదాయకంగా ఉండాల్సిందే. ఆయన విధానాలు ఏమైనా కావచ్చు రాజకీయంగా, కానీ తెలుగువాడు ఆ స్థాయికి వెళ్ళడాన్ని మనందరం కూడా గర్వపడాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.